ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందరికీ నమస్కారం. ఈ మధ్య ఒక వ్యక్తి, అంటే ఆస్ట్రేలియా నుంచి ఒక వ్యక్తిని అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం. గురుగారు, చిన్న సందేహం స్వామి, నేను సినిమా రంగంలోకి వెళ్దాం అనుకుంటున్నాను, ఒక నిర్మాతగా ఉండాలనుకుంటున్నాను, నా జాతకంలో అలాంటి యోగం ఉందా అని అడిగారు. సరే, తప్పకుండా చూస్తానని చెప్పేసి ఆ జాతకం చూసిన తర్వాత అతనికి కావలసిన విషయాలు చెప్పి ఉన్నాను నేను. అయితే ఆ వ్యక్తి మరొక ప్రశ్న అడిగారు, గురుగారు మీరు నిర్మాతగా ఎదగడానికి ఏ రాసుల వారికి ఏ లగ్నం వారికి బాగుంటుంది అనేది చెప్పడానికి సాధ్యమవుతుంది కదా అని అడిగారు. కొంతవరకు పరిశోధన చేసినప్పుడు నేను గమనించినటువంటి విషయాలు కొన్ని ఉన్నాయి. ఇక్కడ మీన లగ్నము మీనరాశి, మేష లగ్నం వారు, మిథున లగ్నము మిథున రాశి వారు, సింహ రాశి వారు, కన్యా లగ్నము కన్యా రాశి వారు, అలాగే వృశ్చిక రాశి వారు, అలాగే మకర లగ్నము మకర రాశి వారు. ఈ రాశుల వారికి కొంతవరకు ఈ సినిమా రంగ సంబంధమైనటువంటి నిర్మాతగా కానీ, బుల్లితెర మీద అంటే టీవీలలో నాటకాలు, టీవీలలో మనకి సీరియల్స్లో వ్యాపారం చేసి, అంటే నిర్మాతగా వ్యాపారం చేస్తే కొంత అనుకూలంగా ఉంటుందనేది నేను పరిశోధన తెలుసుకున్నాను. ముందుగా మీనలగ్నం మీనరాశి వారికి ఎందుకు బలంగా ఉంటుంది అని అడిగితే, కళాత్మకమైనటువంటి స్థితి వీళ్ళకి ఎక్కువ కనబడుతోంది. అలాగే ఆలోచన విధానం, ప్రారంభంలో వీరు ఒక అడుగు తప్పుటడుగు వేసిన తదుపరి వీరి యొక్క కార్యసిద్ధి తమల్ని తమను ఒక సినిమా రంగంలో గుర్తింపు తెచ్చుకోగలిగే స్థాయికి తీసుకొస్తుంది అన్న విషయం నిర్వివాదం. అలాగే మేష రాశి వారికి కూడా లాభం ఉంటుంది. అంటే ఎలా లాభం ఉంటుంది వీరికి? ఈ ద్వితీయాధిపతి శుక్రుడి యొక్క ప్రభావం చేత వీరికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఇక వృషభ రాశి వారికి ఎలా ఉంటుందంటే, ఈ యొక్క వృషభ లగ్నం వృషభ రాశి వారికి ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి బుధుడు అత్యంత వ్యాపారకారకుడు కనుక వీరికి కొంతవరకు ప్రయోజనవంతమైన శుభయోగం ఉంటుంది. అలాగే సింహరాశి వారికి దూకుడు, ధైర్యము, మొండితనం, పట్టుదల ఈ రాశి వారికి కూడా తప్పకుండా మీకు లాభం కలిగే అవకాశం. ఇక్కడ కన్యాలగ్నం కన్యా రాశి వారికి లగ్నాధిపతి బుధుడు శుభకారకుడే, అలాగే ద్వితీయాధిపతి శుక్రుడు కూడా శుభకారకుడే, భాగ్యాధిపతి శుక్రుడు కూడా అత్యంత శుభకారకుడు. ఈ లెక్క ప్రకారంగా వీరికి ఖచ్చితంగా కన్యాలగ్న కన్యారాశుల వారు నిర్మాతగా ఉత్తమ స్థాయికి చేరుకోగలిగే అవకాశం, మంచి వ్యాపారాన్ని చేయగలిగే అవకాశం, చిన్న సినిమా హీరోతో హీరోయిన్లతో పెద్ద విజయాన్ని సాధించగలిగేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే వృశ్చిక రాశి వారికి అంటే వీళ్ళకి ఏంటంటే ఏదో ఒక చోట తమల్ని తమరు అంటే వారిని వారే గుర్తింపు పొందాలి, తొందరగా నేను అభివృద్ధి పొందాలనేటువంటి ఆశ కావచ్చు, పట్టుదల కావచ్చు. వీరు కూడా వృశ్చిక రాశి వారు కూడా ఈ ప్రణాళికాబద్ధంగా 2-3 సార్లు నష్టపోయినా తదుపరి వీళ్ళు ఉన్నత స్థాయికి, ఆ నిర్మాణ రంగంలో ఉన్నత స్థాయికి చేరుకోగలిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అయితే వీళ్ళు వృశ్చిక రాశి వారు ఈ షార్ట్ ఫిలిమ్స్ ద్వారా వాళ్ళ యొక్క పనితనాన్ని, క్రియేటివిటీని కనుక ప్రూవ్ చేసుకోగలిగితే ఆ షార్ట్ ఫిల్మ్స్ కనుక ఉత్తమ స్థాయి ప్రయోజనాన్ని పొందుకుంటాయి. తద్వారా మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకొని ఉత్తమ నిర్మాతగా మారే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఇక మకర లగ్నం వారికి, మకర రాశి వారికి తప్పకుండా వీరికి పంచమాధిపతి అయినటువంటి శుక్రుడు వీరికి యోగకారకుడు అవుతాడు. అంటే కళాత్మకమైన స్థితి, ఆలోచన విధానం, ఒక సినిమాని ఒక దృశ్య కావ్యంగా చూపించగలిగేటువంటి శక్తి. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే గోదావరి తీరాన్ని ఎలా చూపించాలి, కృష్ణా పరివాహకాన్ని ఎలా చూపించాలి, పర్వతాలను ఎలా చూపించాలి అనేటువంటి ఒక క్రియేటివిటీలో వీరికి చాలా లాభం ఉంటుంది. కళా సంబంధమైనటువంటి విషయాలు వీరికి అభిరుచి బ్రహ్మాండం ఉంటుంది, ఆ పట్టుదల ఉంటుంది, మొండితనం ఉంటుంది. దానివల్ల ఈ రాశి వారు, ఈ లగ్నం వారు కూడా అద్భుతమైనటువంటి నిర్మాతలుగా మారే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఈ రాశులు, ఈ లగ్నాల వారే డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్లుగా ఉన్నప్పుడు కూడా మంచి లాభాన్ని పొందుకుంటారు. ఎందుకంటే ఇక్కడ ఈ ఎగ్జిబ్యూటర్లకి, డిస్ట్రిబ్యూటర్లకి స్వార్థ చింతన ఖచ్చితంగా ఉంటుంది. వారు ఎందుకు ఫ్రీగా చేస్తారు? ఒక డిస్ట్రిబ్యూటర్ ఎందుకు తను నష్టపోతాడు? కాబట్టి వారు లాభాపేక్ష చేసినటువంటి ఒక కళా క్రియేటివిటీని ఏ సినిమా ఎప్పుడు విడుదల చేస్తే మంచిది, ఎన్ని సినిమా ఎన్ని థియేటర్లో రిలీజ్ చేస్తే మంచిది అనేటువంటి ఒక ప్లానింగ్ వీళ్ళకి బలంగా ఉంటుంది. కారణం ఏంటంటే వీరికి బుధుడు, శుక్రుడు, శని, అలాగే గురుడు కూడా యోగకారకుడు. కాబట్టి ఆయా ఆలోచన విధానం, అంటే వీళ్ళు పెట్టుబడి పెట్టరు, కానీ పెట్టుబడి పెట్టిన వాళ్ళ యొక్క పనిని తీసుకొని ఆ పనిని 10 మందికి ప్రొజెక్ట్ చేయగలిగేటువంటి అవకాశం వీళ్ళకి ఉంటుంది. కాబట్టి ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు కూడా ఈ రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది, అందులో సందేహం లేదు. మరి ప్రతి నిర్మాత కూడా మొదటిసారి దాదాపుగా దెబ్బ తగిలే అవకాశం. అయితే వృషభ లగ్నం వారికి, వృషభ రాశి వారికి 4-5 సినిమాల వరకు వీరికి నెగిటివ్ ఎక్కువ కనపడుతుంది. అలాగే ఈ తులారాశి వారికి కూడా నిర్మాతగా మారితే 5-6 సినిమాల వరకు వీరికి నెగిటివ్ కనబడుతుంది. 5-6 సీరియల్స్ కూడా నెగిటివ్ కనపడి ఆరవ దగ్గర నుంచి, ఆరవ స్థానం నుంచి, అంటే 5-6 పోతే 7 అనుకోండి, 6 అనుకోండి, ఆరవ సీరియల్ కానీ ఆరవ సినిమా కానీ వీరికి ప్రపంచ ప్రఖ్యాతిగాంచేటువంటి ఆర్థికాభివృద్ధిని, ఆ స్థాయికి తగ్గట్టుగా వీరి పేరు ప్రఖ్యాతులు, ఆర్థిక లాభాలు పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఈ రాశుల వారు ముఖ్యంగా మీ జన్మజాతకంలో శుక్రుడు అత్యంత శుభస్థానంలో ఉండాలి. అలాగే నవాంశలు కూడా శుభస్థానంలో ఉండాలి. షష్ట్యంశలు కూడా శుభగతుడై ఉండాలి. ఈ షడ్బలాలలో శుక్రుడు మంచి బలాన్ని ఇచ్చే ప్రయత్నం, అంటే దాదాపుగా 1.68 మనకి ఆ బలం కనుక ఇవ్వగలిగితే తప్పకుండా వీరికి సినిమా రంగాలలో లాభాన్ని పొందిన అవకాశం. అలాగే ఈ శుక్రుడితో పాటుగా బుధుడు కూడా, బుధగ్రహం కూడా, అంటే ఒక రకంగా చెప్పాలంటే మీనంలో శుక్రుడు, కన్యలో మీ కనుక బుధుడు, అలాగే సింహంలో రవి, అలాగే మకరంలో శని ఉన్నటువంటి జాతకులకి సినిమా రంగంలో వెళ్ళాలనుకుంటే తప్పకుండా మీకు మంచి ప్రయోజనం కలుగుతుంది. మీరు తీసే సినిమా 10 మందికి నచ్చుతుంది, 10 మంది మెచ్చగలిగే సినిమా తీయగలుగుతారు. అటువంటి దర్శకుడు మీకు లభించే అవకాశం, మీ మాట తీరుతో మీ క్రియేటివిటీని కూడా కొంత కలిపి దర్శకుడి యొక్క పనితనంతో మీరు మంచి చిత్రాన్ని నిర్మించగలిగితే ఆ నిర్మాతగా మీరు ప్రముఖమైనటువంటి పేరు ప్రఖ్యాతులు పొందుకోవడం ఖాయం. ఇప్పుడు ఎవరికి కూడా అసాధ్యమనేది లేదు. ఇప్పుడు సినిమా రంగంలో చాలామంది ఫెయిల్ అవుతున్నారండి అంటే వారు పెట్టేటువంటి 1, 2, 3 కోట్లతో చేసే సినిమాలు ఏవి కూడా సక్సెస్ అవుతున్నటువంటి దాఖలాలు ఈ మధ్య కాలంలో గత 8 సంవత్సరాల నుంచి కనిపించడం లేదు. ఏదో 1, 2 తప్ప. చెప్పుకోవడానికే అది బాగా నడిచింది కదా, మనది కూడా నడుస్తుంది అనుకోవడానికి తప్ప అన్ని సినిమాలు పరోక్షంగా వాళ్ళకి ఆ చిన్న సినిమాలకి పెద్దవాళ్ళ యొక్క సహాయ సహకారం మెండుగా ఉండి ఆ యొక్క సినిమా సంబంధించిన విషయంలో అభివృద్ధి పొందుకుంటారు. ఆ సినిమా టక్కున మంచి డెవలప్మెంట్ అవుతుంది. ఆ మధ్య మనకి 2022లో వచ్చే కొన్ని సినిమాలు అలా కొంత లాభాన్ని పొందుకున్నాయి. అలాగే కర్ణాటకలో వచ్చినటువంటి ఒక సినిమా చూడండి, ఆ సినిమా లక్షల్లోనో కోట్లలో తీశారు దాన్ని, కానీ దాదాపుగా ప్రపంచంలో 400 కోట్లకి ఆ సినిమా వెళ్ళైంది. ఒక మంచి సినిమా. అంటే ఆ యొక్క విజువల్స్ కానివ్వండి, ఆ శబ్దాలు కానివ్వండి, అవన్నీ కూడా చిన్న సినిమా ఎంత వృద్ధి పొందుకుందో ఆలోచించండి. అంటే గిరిజన సంబంధించినటువంటి సంప్రదాయంలో తీశారు ఆ సినిమా. అతనే డైరెక్టరు, అతనే నిర్మాత, అతనే హీరో, అతనే సంగీతం కూడా చేశారు. ఇవన్నీ అతనే చేశారు. ఎందుకు? ఆ సినిమా కథ విన్న వాళ్ళు ఎవరు కూడా ముందుకు రాకపోతే తన సినిమా తానే తీసుకొని దాదాపుగా ఒక ఉన్నత స్థాయి, మన భారతదేశం యొక్క పేరు ప్రతిష్టలు ఉన్నత స్థాయికి తీసుకెళ్ళినటువంటి వ్యక్తిగా ఆ కన్నడ నటుడు, కన్నడ సంబంధించినటువంటి ఆ దర్శక నిర్మాత మంచి లాభాలు పొందుకున్నాడు. అంటే అది ఆ సమయంలో అతనికి గురు శుక్ర బుధగ్రహాల యొక్క యోగం బ్రహ్మాండంగా ఉంది కాబట్టి ఆ సమయంలో వారికి ఉన్నతమైనటువంటి ప్రయోజనాన్ని, మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు. ఇలా కొన్ని సినిమాలు మాత్రమే ఈ చెప్పుకోదగ్గ సినిమాలు తప్ప ప్రతి 2 కోట్లు పెట్టే సినిమా, 3 కోట్లు పెట్టే సినిమా నడుస్తుందా అంటే మాత్రం నడిచినటువంటి దాఖలాలు గత 8 సంవత్సరాలుగా నేను పరిశోధించినప్పుడు ఎక్కడ కూడా కనబడటం లేదు. ఎవరికైనా అలా గెలిచిందని కొన్ని సినిమాలు కాదండి, 2022లో వచ్చినటువంటి 4-5 సినిమాలు కాదండి, అంటే 21లో 22లో ఒక సినిమా, అలాంటి సినిమాలు కాదండి. రెగ్యులర్గా మీ కనుక సంవత్సరంలో 4-5 సినిమాలు గెలిచినవి అని చూపించండి నాకు, నేను తప్పకుండా చెప్తాను. ఎందుకు గెలవలేదంటే వీరికి శుక్రుడు బుధుడు అవయోగంలో ఉండడం, అంటే హీన చండాలమైనటువంటి రాశులు పడడం, గురుచండాల యోగం ఉండడం, ఇలాంటి వాటి వల్ల అతను ఆ నిర్మాత మోసపోయిన విషయం వాస్తవం. కాబట్టి దర్శకుడు చెప్పినటువంటి ప్రతి కథ మీకు బ్రహ్మాండంగా సినిమా తెర మీద చూపిస్తారని అనుకోకండి. ఆ క్రియేటివిటీ అనేది అందరికీ సాధ్యం కాకపోవచ్చు. కాబట్టి కొద్దిగా ఆలోచన చేసి మీరు అటువంటి నిర్మాతలు ఈ రాసుల వారు, ఈ లగ్నాల వారు మంచి మంచి కథల్ని కనుక మీరు సినిమాకి తీయగలిగితే మాత్రం ఖచ్చితంగా ఉన్నత స్థాయి నిర్మాతగా మారే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. దానివల్ల మంచి ప్రజలని ఒక మంచి ఉద్దేశంతో మేల్కొల్పడము, లేదా వారిని ఆనందంగా ఆనందపరచడము. అంటే సినిమా అంటే ఒక ప్రశాంతత కోసం, అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఉండడానికి అటువంటి సినిమాల వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. మీరు కూడా అటువంటి పేరు ప్రఖ్యాతులు పొందుకోగలిగే అవకాశం ఉంటుంది, అందులో సందేహం లేదు. ఈ రాసులు ఈ లగ్నాల వారికి మాత్రం ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు ముందడుగు వేస్తారని ఆస్ట్రేలియా నుంచి ఆ వ్యక్తి అడిగిన ప్రశ్నకి సమాధానంగా చెబుతూ మీ అందరికీ కూడా తెలుసుకుంటారని, అంటే కొత్తగా నిర్మాతల్లో కూడా వెళ్తున్నారు, సినిమా రంగంలోకి వెళ్తున్నారు కాబట్టి మీ అందరికీ విషయ పరిజ్ఞానం కోసం ఈ విషయం చెప్పబడింది. ఇది తెలుసుకొని అత్యంత ఆర్థిక ఆనంద యోగాలు పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఇక మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటువంటి అనేకమైనటువంటి విషయాల గురించి, అనేక రకాల విషయాల గురించి మనం చర్చించుకునే అవకాశం ఉంటుంది. మీ ధర్మ సందేహాన్ని మన వాట్సాప్ నెంబర్కి వెంటనే పంపించండి. ధర్మ సందేహం మాత్రమే. తద్వారా అందరికీ విషయాన్ని వీడియో ద్వారా పంపించేసి ఆ వీడియోలో మీ పేరు కూడా ప్రస్తావించే ప్రయత్నం చేస్తాను. అందుకే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అని తెలియజేసుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ప్రేమతో మీ kiran sharma.